ఏది చెయ్యమన్నారో అది చేయకపోవడం, ఏది చెయ్యొద్దన్నారో అదే చేయడం. ఈ రెండే పెట్టుకున్నాడు అనుకోండి, ఆయన ఏం చేసినా అది చెయ్యొద్దన్నది ఏదో అది చేస్తాడు, ఏది చేయమన్నారో చేయడు. అలా చేశారనుకోండి దాన్ని దురాచారం అంటారు. అందుకే సదాచారం, శిష్టాచారం, అనాచారం, దురాచారం అని మూడు మాటలు వచ్చాయి. ఆచారం అన్న ఒక్కదాన్ని దృష్టిలో పెట్టుకుని ఆచారం అన్న మాటలోంచి శిష్టాచారం ఎట్లా ప్రమాణం చెప్పిందో అట్లాగే బ్రతకడం, అదే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కట్లు విప్పేస్తుంది. అది శిష్టాచారం. ఒకరు చెప్పడం ఏమిటి, నేను చేయడం ఏమిటి? అనాచారం, చెప్పింది చేయను, చెప్పద్దన్నది నేను మానను, దురాచారం. అనాచారం దురాచారం పతనహేతువులైతే శిష్టాచారం ఉద్ధరణ హేతువు. ఆచారం నువ్వు పాటించినదేదో అది ప్రధానమైనది.